హాయ్ అండి వెల్కమ్ టు క్రేజీ రెసిపీస్ నేను మీ మాదిరిని వాళ్ళ మన టేస్టీ రెసిపీ ఏంటంటే కర్ణాటక స్పెషల్ ఆపమండి మనం పిండితో వేసుకునే గుంట పొంగనాలు కాదు సూపర్ టేస్టీగా ఉంటాయి అలాగే దాంట్లోకి రుచికరమైన చట్నీని కూడా చూద్దాము ముందుగా ఒక కప్పు ఇక్కడ నేను మినపగుళ్ళని తీసుకుంటున్నాను ఏదైతే కప్పు తోటి మనం మినపగుళ్ళను తీసుకుంటామో అదే కప్పు తోటి రెండు కప్పుల ఇడ్లీ రైస్ ని తీసుకోవాలండి వీటిని మనం ఉప్పుడు బియ్యం అని కూడా పిలుస్తాము ఇవి ఏ సూపర్ మార్కెట్ లో అయినా అవైలబిలిటీ లో ఉంటాయి అలాగే అదే కప్పు తోటి అరకప్పు సగ్గుబియ్యాన్ని కూడా తీసుకోవాలి బియ్యం తీసుకోవటం వల్ల సూప్ సాఫ్ట్గా వస్తాయి అలాగే రుచి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి అలాగే ఒక అర స్పూను మెంతుల్ని కూడా వేసుకొని దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి కడిగి మళ్ళీ దీంట్లోకి నీళ్ళని యాడ్ చేసుకొని కనీసం ఒక నాలుగు గంటల పాటు నానేలాగా నానబెట్టుకుందాము నాలుగు గంటల తర్వాత దీన్ని మొత్తాన్ని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని మెత్తటి పిండిలాగా రుబ్బుకోండి మీరు పిండిలాగా రుబ్బుకున్న తర్వాత ఒక రోజు రాత్రి మొత్తం కూడా ఫర్మెంటేషన్ చేసేయండి నేను దాంట్లో నుంచి ఇక్కడ నేను కొంచెం పిండిని తీసుకున్నాను పిండి పులిస్తేనే ఈ గుంట పొంగణాల రుచి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది ఇలాగా పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి అవసరమైన మేరకు కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి అలాగని మరీ జారుడుగా ఉండకూడదు మరీ టైట్గా కూడా ఉండకూడదు పిండి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి ఉండాలి ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూను జీలకర్ర యాడ్ చేసుకుందాము అలాగే ఒక పావు స్పూను పసుపుని కూడా వేసుకుందాము అలాగే ఒక స్పూను ఉప్పుని కూడా యాడ్ చేసుకుందాము దీంట్లోకి సన్నగా తరిగిన ఒక రెండు పచ్చిమిరపకాయలని కూడా వేసుకుందాం అండి అలాగే చిన్న ముక్కలుగా తరిగిన ఒక ఉల్లిపాయని కూడా యాడ్ చేద్దాము ఉల్లిపాయ పెద్దది అయితే ఒకటి తీసుకోండి చిన్నది అయితే రెండు తీసుకోవాలి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటేనే దీని రుచి అనేది చాలా బాగుంటుంది ఇదంతా కూడా ఒకసారి పిండిలోకి బాగా కలిసేలాగా ఈ విధంగా కలిపి పెట్టుకుందాము ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ కూడా చూపిస్తాను చూడండి ఈ విధంగా మరీ గట్టిగా ఉండకూడదు అలానే జారుడుగా ఉండకూడదు గుంట పునుగుల ప్లేట్ ని తీసుకోండి ప్లేట్లోకి అర స్పూన్ చొప్పున అంటే మరీ అర స్పూన్ కూడా పట్టదు కొంచెం కొంచెంగా ఆయిల్ ని యాడ్ చేసుకోండి నూనె వేడిగా అయ్యాక ముందుగా మనం తయారు చేసుకున్న ఈ పిండిని గుంటల్లోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందాము చూడండి మొత్తం అంతా కూడా ఇలాగా కొంచెం కొంచెంగా వేసుకోవాలి మరీ ఎక్కువ వేసుకోకూడదు ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పొంగిపోయే ఛాన్సెస్ ఉంటాయి మూత పెట్టి సన్నటి సెగ మీద ఒక వైపు పూర్తిగా కాలేలాగా వదిలేద్దాము కాలిన తర్వాత దీన్ని రెండో వైపు కూడా తిప్పుకొని రెండు వైపులా కూడా మనకి బాగా కాలేలాగా చూసుకోవాలండి అప్పుడే టేస్ట్ బాగుంటుంది చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంటాయంటే నోట్లో వేస్తే కరిగిపోతాయి ఎప్పుడు చేసుకున్న ఇడ్లీ అట్టే కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి రెండు వైపులా కాలిన తర్వాత దీన్ని మనం సర్వింగ్ ప్లేట్ లోకి సర్వ్ చేసేసుకుందాము దీంట్లోకి అల్ల పచ్చడితో కానీ లేదా ఇన్స్టెంట్ గా చేసుకునే టమోటా చట్నీతో కానీ ఇంట్లో ఊరగాయలతో కానీ తింటే అద్భుతంగా ఉంటాయి సాఫ్ట్ గా నోట్లో వేస్తే కరిగిపోతాయి ఇన్స్టెంట్ గా తయారయ్యి టమోటా చట్నీని ఈ రెసిపీలో చూద్దాము బాండీని పెట్టుకోండి బాండీలోకి రెండంటే రెండు స్పూన్ల నూనెని వేడిగా అయ్యేలాగా చూసుకోండి తర్వాత ఒక స్పూను మనం పచ్చశనగ పప్పుని యాడ్ చేసుకుందాము అర స్పూను మినప్పప్పుని కూడా వేసుకుందాము ఈ పచ్చశనగపప్పు మినప్పప్పుతో పాటుగా ఇక్కడ నేను ఒక పావు స్పూను జీలకర్రని కూడా వేస్తున్నాను వీటన్నిటినీ కూడా అన్ని వైపులకి తిప్పుకుంటూ దూరగా వేగేలాగా వేయించుకుందాము చూడండి అన్నీ కూడా ఇలా దూరగా వేగిన తర్వాత దీంట్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక రెండు ఉల్లిపాయల్ని కూడా యాడ్ చేద్దాము ఉల్లిపాయల్ని కూడా అన్ని వైపులకి తిప్పుకుంటే ఇంకొక రెండు నిమిషాల పాటు అంటే మరీ వేగాల్సిన అవసరం లేదండి జస్ట్ సాఫ్ట్ గా అయితే సరిపోతుంది ఇలాగ సాఫ్ట్ గా అయిన తర్వాత దీంట్లోకి చిన్న ముక్కలుగా తరిగిన ఒక రెండు టమోటాలను కూడా వేస్తున్నాను ఈ టమోటాలు కూడా రెండంటే రెండు నిమిషాల పాటు మగ్గితే సరిపోతుందండి ఇప్పుడు దీంట్లోకి ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలను కూడా వేసుకుందాము పచ్చిమిరపకాయలతో కన్నా మిరపకాయలతోటి ఈ పచ్చడి రుచి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది ఇంకొకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారేలాగా చల్లారనిద్దాము పచ్చడి మొత్తానికి సరిపడా రెండు మూడు రెమ్మల చింతపండును కూడా వేసుకుందాము అలాగే ఒక స్పూను కళ్ళుప్పుని కూడా యాడ్ చేద్దాము ఈ పచ్చడి కళ్ళుప్పుతో చేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది నీళ్ళు అనేవి అస్సలుకి యాడ్ చేయకుండా మిక్సీలో వేసుకొని ఇలాగా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకొని చివరిగా పోపు వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది అంతేనండి చాలా ఈజీగా సింపుల్ గా మనం ఈ చట్నీ రెసిపీని అలాగే గుంట పొంగనాలని తయారు చేసుకున్నాం కదా ట్రై చేసి ఎలా కుదిరినాయో కామెంట్ చేయటం మర్చిపోవద్దు వీడియో నచ్చిందా అంటే అయితే ఒక చిన్న లైక్ చేయటం మీ ఫ్రెండ్స్ కి ఫార్వర్డ్ చేయటం మరిన్ని వీడియోస్ కోసం మన క్రేజీ ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలుకి మర్చిపోవద్దు బాయ్